కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో ప్రతి నెల మొదటి బుధవారం నాడు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎల్లారెడ్డి మండల కేంద్రంలోని జెడ్పీహెచ్ఎస్ బాయ్ హై స్కూల్లో స్థానిక ఎల్లారెడ్డి ఎస్ఐ బోజా మహేష్ మరియు పోలీస్ సిబ్బంది సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో నకిలీ ఫోన్ కాల్స్ ఎస్ఎంఎస్లు ఈ సిమ్ కార్డుల పేరుతో మోసాలు మోసపూరిత లింకులు మరియు ఓటీపీలు వంటి నేరాల నిరాకరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఎస్ఐ వివరించారు ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులు పాల్గొన్నారు పెట్టినప్పుడు అది ఏం చేస్తారు మీరు ఏం చేస్తారు ఫోన్ చేస్తారు కదా ఇక్కడ ఫోన్ నెంబర్ ఎక్కడ ఉంటుంది మీకు ఎక్కడ తీసుకుంటారు ఫోన్ నెంబర్ మీకు ఎక్కడ గూగుల్లో తీసుకుంటారు అమెజాన్లో టోల్ ఫ్రీ నెంబరు అమెజాన్ అని కొడుతున్నారు కొట్టేసి దాంట్లో టోల్ ఫ్రీ నెంబర్ వస్తుంది దానికి ఫోన్ చేస్తారు పలా రోజులు ఆర్డర్ చేసిన మా ఐట అని చెప్పి మాట్లాడతారు మాట్లాడితే అదే పేయిక్ నెంబర్ ఉంటాయి గోగుల్లా ఉంది పేయిక్ నెంబర్ ఉంటాయి ఆ పెయిక్ నెంబర్ వెళ్ళిపోతుంది అది సైబర్ మోసాలని చెప్పి వాడు ఇంపట్టి ఏం చేస్తాడు ప్రాప్ చేయడం మీ ఐటెన్ ఎక్కడ వచ్చింది అక్కడ ఒక కట్టాలి ట్యాక్స్ కట్టాలి ఆగిపోయింది మీరు ఆ ట్యాక్స్ చేస్తే మేము పంపిస్తాం లేదంటే మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి లేదు మీ బ్యాంక్ అకౌంట్ చెప్పండి మీ ఏటీఎం ముందు నెంబర్ ఎంత నమ్మో చెప్పండి లేదంటే మేము ఒక లింక్ పంపిస్తాము క్లిక్ చేయండి ఇంకా లేదంటే మీకు ఇష్టంగా ఒక యాప్ పంపిస్తాం దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి లేదంటే ఒక రూపాయి అంటాడు వాళ్ళు ఇమ్మీడియట్గా వాటిని పంపిన ఫైల్లో ఒకటి ఇన్స్టాల్ చేసుకుని ఫోన్లో ఒక వన్ రూపీ పంపిస్తే ఏమవుతుంది అప్పటికి వాళ్ళు ఒక లింక్ పంపిణీ అది మనం ఇన్స్టాల్ చేసుకున్నాం రిసర్వ్ చేసుకుంటే మన ఫోన్ మొత్తం వాళ్ళని కంట్రోల్గా చెప్పండి వాళ్ళకి రూపాయి ఓపెన్ పే చేస్తాం తర్వాత ఫోన్ పే ఓపెన్ చేస్తాం ఒక రూపాయి